జనసేనకు టీడీపీ మరో bumper offer. Assembly deputy speaker పదవి జనసేనకేనా? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరగా చంద్రబాబు కేబినెట్లో 24 మంత్రి పదవుల్లో జనసేనకు 3 బెర్తులు, బీజేపీకి 1 బెర్త్ దక్కింది. కాగా ఈ నెల 19 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నట్టు సమాచారం. అదే రోజు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయనుండటంతో కొత్త ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించేందుకు ప్రోటెం స్పీకర్ను ఎన్నుకోవాల్సి ఉంటుంది. సభలో సీనియర్ ఎమ్మెల్యేకు ఈ బాధ్యతలు అప్పగించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్లను ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే స్పీకర్గా టీడీపీ సీనియర్ నేత నర్సీపట్నం ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు పేరు దాదాపుగా ఖాయమైనట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో జనసేన పార్టీకి డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇస్తారనే ఊహాగానాలు మొదలవగా ఆ పదవి జనసేన పార్టీలో ఎవరికి వస్తుందనే చర్చ మొదలైంది. అయితే సామాజిక సమీకరణలు దృష్టిలో ఉంచుకొని డిప్యూటీ స్పీకర్ పదవి కేటాయింపుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. జనసేన పార్టీ మంత్రి పదవుల్లో మంత్రివర్గంలో ఇద్దరు కాపులు, ఒక కమ్మ సామాజిక వర్గానికి అవకాశం కల్పించారు. మరి డిప్యూటీ స్పీకర్గా జనసేన పార్టీలో ఎవరికి అవకాశం కల్పిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి పేరు కూడా డిప్యూటీ స్పీకర్ పదవి రేసులో ఉంది. సామాజిక సమీకరణాలతో పాటుగా మహిళకు అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుందని భావిస్తున్నారట. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన లోకం మాధవి జనసేన నుంచి గెలిచిన ఏకైక మహిళా ఎమ్మెల్యే. ఇప్పటికే కేబినెట్లో జనసేన నుంచి ఇద్దరు కాపు, ఒక కమ్మ ఉన్నారు. దీంతో లోకం మాధవి అయితే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారట. అలాగే గత ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్గా బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ నేపథ్యంలోనే ఈసారి కూడా డిప్యూటీ స్పీకర్ పదవికి అదే సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేను ఎంపిక చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. లోకం మాధవితో పాటు మచిలీపట్నం సీనియర్ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పేరు కూడా వినిపిస్తోంది. ఆయనకు గతంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన అనుభవం కూడా ఉంది. దీంతో ఆయన పేరు కూడా తెరపైకి వచ్చింది. అంతేకాదు, మరో 2-3 పేర్లు కూడా డిప్యూటీ స్పీకర్ రేస్లో ఉన్నాయంటున్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ బీసీ సామాజిక వర్గానికి ఆ పదవి ఇవ్వాలనుకుంటే నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేరు కూడా తెరపైకి రాగా లోకం మాధవి, మండలి బుద్ధప్రసాద్లో ఒకరికి డిప్యూటీ స్పీకర్ పదవి దక్కుతుందని చెబుతున్నారు. మరి జనసేనాని pawan kalyan ఎవరి వైపు మొగ్గు చూపుతారో చూడాలి.